హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ గ్లాసుడు చాయ్ కావాలి అని అంటే దీనికి కొలతలతోనైతే చెప్తానండి. పెట్టరాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమేనండి. ఇది దాదాపుగా అందరికీ తెలిసి ఉంటుంది, కానీ తెలియని వారి కోసమే నేను చూపిస్తున్నా. ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారు అని చెప్పని అనుకోకుండా వీడియోనైతే పూర్తిగా చూడండి. ఆ కప్పు అంటే మన గ్లాసుడు చాయ్ కావాలి అంటే ఇలా గ్లాసుడు పాలు అయితే తీసుకోండి. దీంట్లో చాయ్ పత్తి, నేను జెమినీ చాయ్ పత్తి వాడతానండి. 1.5 స్పూను చాయ్ పత్తి వేసిన, 2 స్పూన్లు మాత్రం షుగర్ వేస్తున్నా. ఎందుకంటే నేను అల్లం యాడ్ చేస్తున్నా. కొంచెం స్ట్రాంగ్గా తాగితే షాప్ దగ్గర నుంచి వచ్చినాక మైండ్ రిలీఫ్ ఉంటుంది, తలనొప్పి అనేది తొందరగా వెళ్ళిపోతుంది. చాయ్ అయితే బాగా ఇష్టం నాకు. ఇలా సగం గ్లాసులు వాటర్ అదే గ్లాసులో పోసిన, పాల గ్లాసు కాబట్టి. దీంట్లో ఇంత ముక్క అల్లం దంచేయాలి. ఇలా దంచిన అల్లాన్ని వేసుకోవాలి చాయ్. ఓకే అండి, చాయ్ మరిగింది, గ్లాస్లో పోసుకుందాం. అంతే అండి, వేడి వేడి చాయ్ రెడీ. మీకు నేను చెప్పే ప్రాసెస్ నచ్చినట్టయితే ఇలా చేసుకోండి, మంచిగా ఉంటుంది చాయ్. చూడండి, కరెక్ట్గా 1 కప్ అయితే వచ్చింది కదా. హాఫ్ గ్లాస్ ఏమో వాటర్ పోసినాం కదా, అది ఆవిరికి ఆవిరైపోతుంది. వాటర్ కొంచెం ఎక్కువ పోసుకుంటే కొంచెం పతలా ఉంటుంది చాయ్. మరి వాటర్ తక్కువ పోసుకుంటే చిక్కగా వస్తుంది. చక్కెర మోతాదులో వేసినాం కాబట్టి బాగా తీయగా అవుతుంది అన్నట్టు. అందు గురించి అని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చాయ్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తిట్టుకోకండి ఈ చాయ్ కూడా పెట్టరాదని.